ప్రపంచానికి కనుమరుగైపోతున్న అక్కమ్మగార్ల దేవాలయం.
చూసుకుంటే లోపల అంతా స్మెల్ పట్టేసింది అనమాట. గబ్బిలాలు అంతా లోపల గలీజ్ గలీజ్ అయిపోయింది. లోపల వెళ్ళడానికి కూడా భయం వేస్తుంది. అప్పట్లో చెక్కినటువంటి రాజు కాలంలో చెక్కినటువంటి ఈ స్తంభాలు అంతా కూడా రాతిలోనే చెక్కినారు అనమాట. ఇంట్లోనే ఎంత అద్భుతంగా చెక్కినారో చూడ. పంట పొలాల్లో ఇలా నిలిచిపోయింది ఈ టెంపుల్. చూడవచ్చు మనము, ఇంత అద్భుతమైన టెంపుల్. ఇక్కడ అక్కమ్మ గార్ల దేవాలయం ఏదైతే ఉందో దేవాలయంకి ఎదురు భాగంలోనే చూడండి జైన దేవాలయం అనమాట. సో నేను ఎక్కడ చూడలేదు. మీరు చూడలేదా గుడిలో? మీరు కూడా చూడలేదా గుడిలో విగ్రహాలు? మీ తాతలు చూసి. Hi friends, welcome back to our channel. Friends, మేము kambathur Malleswara Swamy temple cover చేద్దామని వచ్చినాము. ఆ కవర్ చేసిన తర్వాత ఇక్కడ అడవి ప్రాంతంలో అంతా చెట్ల మధ్యలో అయితే అంతమైపోతుంది గుడి. మన హిందూ టెంపుల్ అయితే చాలా బాధాకరంగా ఉంది. టెంపుల్ చూస్తా అంటే నిజంగా ఎంత అద్భుతమైన టెంపుల్, చాలా పురాతనమైన టెంపుల్ అంతరించిపోతుంది అనమాట. చూస్తుంటే మనకు చాలా బాధాకరంగా ఉంది. రండి మనం ఇప్పుడు లోపలికి వెళ్ళేసి టెంపుల్ ఎలా ఉందో చూద్దాము. కర్ణాటక యువరాణి అయినటువంటి చాళుక్యుల కాలంలో కర్ణాటక యువరాణి అయినటువంటి అక్కమ్మ గార్లు అనే వాళ్ళ పేరు మీదుగా చాళుక్యులు ఈ టెంపుల్ అయితే అప్పట్లో నిర్మించడం జరిగింది 8వ శతాబ్దంలో. ఈ టెంపుల్ ని మనం ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం రండి. నిజంగా చాలా బాధగా అనిపిస్తుంది ఈ టెంపుల్ ని చూస్తా అంటే. రండి ఒకసారి లోపలికి అయితే వెళ్దాం.
kambathur మన Anantapur district ఒక 90 km దూరంలో ఈ kambathur అయితే ఉంటుంది. ఇక్కడికి ఎగ్జాక్ట్గా ఒక 8-10 కిలోమీటర్ దూరంలో కర్ణాటక బార్డర్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి అడవి ప్రాంతంలో మీరు చూస్తున్నట్టయితే అడవి ప్రాంతంలో ఈ అక్కమ్మగార్ల దేవాలయం అని ఈ టెంపుల్ అయితే ప్రపంచానికి కనుమరుగైపోతుంది, అంతరించిపోతుంది, ఎవ్వరికీ తెలీదు. ఈ 8వ శతాబ్దంలో చోళులు కట్టినటువంటి ఈ దేవాలయం ఒకటి ఉందని కంబదూరులో ప్రపంచానికి తెలియదు.
టెంపుల్ చోళుల కాలం నాటి, jainulu కాలం నాటి టెంపుల్ అన్నమాట ఇది. చూస్తే నిజంగా చాలా అద్భుతమైన టెంపుల్.
నోటీస్ రక్షిత స్మారక చిహ్నము, నోటీసు రక్షిత స్మారక చిహ్నము 1960 ఆంధ్రప్రదేశ్ ప్రాచీన చరిత్రాత్మక స్మారక చిహ్నము మరియు పురావస్తు స్థలము.
ఇక్కడ వార్నింగ్ బోర్డు అయితే ఒకటి ఉంది. ఇక్కడ ఈ టెంపుల్ని ఎవరైనా ధ్వంసం చేయడం కానీ పాడు చేస్తే కనుక వాళ్ళు తగిన శిక్ష పడుతుందని చెప్పేసి ఈ బోర్డులో అయితే ఉంది. కాకపోతే ఈ బోర్డులో కింద భాగంలో లైన్ అయితే ఉంది చూడండి, పూర్వీకులు మనకిచ్చిన సంపదని పాడు చేయకండి అని. కానీ దాన్ని ఎవరు ఫాలో కావట్లేదు. పూర్వీకులు మనకిచ్చిన సంపదని మన తరము కూడా చూపించాలని అందరూ మర్చిపోతున్నారు. సో మనతోనే అంతరించిపోయేలా చేస్తున్నారు కొంతమంది దుండగులు.
ఫ్రెండ్స్ రండి, ఇప్పుడు టెంపుల్లోకి వెళ్దాము. టెంపుల్లోకి వెళ్ళేసి టెంపుల్ని చూద్దామండి. సో నిజంగా చాలా బాధాకరంగా అనిపిస్తుంది లోపల చూస్తే కనుక. ఇంత పురాతనమైన టెంపుల్ చూడండి, అక్కమ్మ గార్ల టెంపుల్ అనమాట. ఇది కంబదూరులో అయితే ఉంటది. చూడండి ఫ్రెండ్స్, అప్పట్లో చెక్కినటువంటి రాజు కాలంలో చెక్కినటువంటి ఈ స్తంభాలు అంతా కూడా రాతిలోనే చెక్కినారు అనమాట. ఇప్పటికీ కూడా ఇంత అద్భుతంగా చెక్కలేరు, అప్పట్లోనే ఇంత అద్భుతంగా చెక్కినారు. చూడొచ్చు మీరైతే. సో ఇంత పురాతనమైన టెంపుల్ ఇక్కడ చూస్తే అంతా కూడా పాడైపోయింది. చాలా బాధగా అనిపిస్తుంది అనమాట ఇక్కడ చూస్తా అంటే. చూడండి ఈ గర్భగుడి ఎంట్రన్స్ అయితే చూడండి, ఎంత ఇప్పటికీ ఏ టెంపుల్లో కూడా ఇంత అద్భుతమైన గర్భగుడి నేనైతే చూడలేదు. అంత బాగుంది, అంత అందంగా ఉంది ఇప్పటికీ. చూడండి ఇప్పటికీ కూడా చెక్కు చెదరలేదు. చూసుకుంటే లోపల అంతా స్మెల్ పట్టేసింది అనమాట. గబ్బిలాలు అంతా లోపల గలీజ్ గలీజ్ అయిపోయింది. లోపల వెళ్ళడానికి కూడా భయం వేస్తుంది. చూడండి అంతా స్మెల్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్ లోపల అయితే, బ్యాడ్ స్మెల్, ఇంత అధ్వానం అయిపోయింది టెంపుల్. అక్కమ్మ గార్ల టెంపుల్ నిజంగా ఇంత పురాతనమైన టెంపుల్ మనము కాపాడుకోలేకపోతున్నామేమో అని నాకు అనిపిస్తుంది, బాధ కూడా అనిపిస్తుంది. చూడొచ్చు అప్పట్లో చెక్కినటువంటి ఈ శిల్ప కళాకారుల కళాత్మకాన్ని మీరే చూడండి. అంటే మీరు చూడలేదా గుడిలో? మీరు కూడా చూడలేదా గుడిలో విగ్రహాలు?
చూడలేదు చూడలేదు.
మీ తాతలు చూసింటారు.
అంతే, వాళ్ళు మనం చూడలే, చూడుకోకుండా చెప్పేది మనం చూడుకోకుండా.
ఓహోహో, అవునులే. చూడండి ఫ్రెండ్స్, ఈ పెద్దయ్య కూడా ఈ గర్భగుడిలో విగ్రహాలు అయితే చూడలేదంట. ఆ పెద్ద వాళ్ళ తాతలు అయితే ఆ తాతల కాలంలో అయితే ఉండేవంట. సో మీరైతే అర్థం చేసుకోవచ్చు మీరు ఎంత పాత గుడి అనేది.
ఈ ఆలయం కర్ణాటక సామ్రాజ్య రాణి అయిన అక్కమ్మ పేరు మీదుగా నిర్మించినట్టు చరిత్ర చెబుతుంది.
చూడండి ఫ్రెండ్స్,
దేవాలయం గురించి.
నమస్కారం సార్. ఇక్కడ నేను ఈ అక్కమ్మ గుడి దగ్గర తోట ఉన్న రైతు నేను.
రైట్, ఓకే.
ఈ నా అనుభవంలో ఈ గుడి ముందుకు పాడబడిందే.
ఓకే.
పాడబడింటే ఈ గుడిని బాగా శుభ్రతగా మన అనంతపురం జిల్లాలో ప్రకాష్ రెడ్డిని కాంట్రాక్ట్ తీసుకొని ఈ బండలన్నీ చుట్టూ వేసి చుట్టూ కలవ వేసుకొని ఒక 6 అడుగులు గుంతు తీసి నీళ్ళు వచ్చిండేవన్నీ గుడిలో ఇమిడి ఇది లేకుండా బాగా బందోబస్తు ఉండాలని చుట్టూరా చేసి ఆ బండలన్నీ పరిచి బాగా ఇక్కడ గిన్నె దగ్గర చిక్లి పోయిండే, డ్యామేజ్ అయిందే.
ఓకే. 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 ఓకే, ఇక్కడ డ్యామేజ్ అయిందా?
దీనిను పైన ప్లస్ గోపురము పైన గోపురము కూడా పోయిందే.
ఓకే.
గోపురమును ఈ గిన్నెను కూడా అతనే చేసి ఇదంతా బాగా క్లీన్ చేసి చెట్లు అవన్నీ పడిపోయింది.
ఓకే.
అవి ఏనుగులు ఈ పక్క మెతుకులు పైన చేసి అక్కడ మూలలో పడిపోయింది.
అదే పడిపోయినది చాలా
అంత మొత్తం పాడుపడింది. అంతా క్లియర్ గా చేసి ప్రకాష్ రెడ్డి అన్న అంతా చేసిపోయింది.
ఓకే, ఎన్ని సంవత్సరాలు గురించి?
నాకు తెలియదు, కొన్ని ఏళ్ళు తర్వాత.
శతాబ్దాల
అవును.
అక్కమ్మగార్ల టెంపుల్ ముందు భాగంలో ఇక్కడ చూసుకుంటే మనకి శాసనాల బండ కూడా మనం చూడొచ్చు ఫ్రెండ్స్. అలాగే ఇట్లా నాగులు కూడా, పురాతనమైన శాసనాల బండ నాగులు కూడా మనం ఇక్కడైతే చూడొచ్చు. ఇక్కడ అక్కమ్మగార్ల దేవాలయం ఏదైతే ఉందో దేవాలయంకి ఎదురు భాగంలోనే చూడండి జైన దేవాలయం అన్నమాట. సో నేను ఎక్కడ చూడలేదు జైన దేవాలయము. సో ఇక్కడే కంబదూరులోనే చూసాను. సో అంతా కూడా పాడైపోయింది.
కళ్యాణ చాళుక్యులు జైన మతాన్ని స్వీకరించి ఇక్కడ వాళ్ళు ఈ జైన మతం టెంపుల్ అయితే నిర్మించడం జరిగిందని చరిత్ర అయితే చెబుతుంది. అలాగే ఇక్కడ ఉన్న ఈ kambathur లోకల్ ఉన్న వాళ్ళైతే లోకల్ గా ఉన్న వాళ్ళైతే చెబుతున్నారు.
అక్కమ్మ దేవాలయం పక్కనే ఈ జైను దేవాలయం ఉండటం నిజంగా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఆనాటి కాలం రాజులు ఎందుకు ఒకే చోట ఈ దేవాలయాలు నిర్మించారు అనేది ఒక మిస్టరీగా మారుతుంది. 7, 8వ శతాబ్దంలో అభివృద్ధి చెందిన ఈ జైను మతం ఇప్పటికీ ప్రస్తుతానికి అంతరించిపోయింది. ఆ విషయం మనకందరికీ తెలిసిందే. కానీ ఆనాటి ఆ రాజుల కాలం నాటి ఆ జైన దేవాలయంలో కూడా ఇప్పుడు మనం కోల్పోవడం నిజంగా చాలా బాధాకరం.
ఫ్రెండ్స్, మీరు చూసుకుంటే ఇక్కడ మొత్తము జైన దేవాలయం మొత్తం కూడా చెట్లతో మునిగిపోయిందనమాట. మొత్తం పడిపోయిండేసి అంతా చెట్లు వచ్చేసినాయి చూడండి. నిజంగా ఎంత పురాతనమైన జైన దేవాలయం ఇలా చూడటం నిజంగా చాలా బాధాకరంగా ఉంది. చూడండి, టెంపుల్ మొత్తం అంతా చెట్లతో కప్పేసింది అనమాట. మొత్తం పడిపోయింది. మన గవర్నమెంట్ ఇలాంటి పురాతనమైన టెంపుల్ పైన ఒక దృష్టి పెట్టి ఇది కొంచెం బాగు చేస్తే కనుక బాగుంటుంది. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి వీడియోస్తో మీ ముందుకు ఎప్పుడు వస్తూనే ఉంటా. Thank you.